ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. మత్స్యపురాణంలోని ఈరోజు బ్రహ్మదత్తుడు గురించి తెలుసుకుందాము. కౌశిక మహర్షికి స్వశ్రిప, క్రోధన, హింస్ర, పిశున, కవి, వాగదుష్ట, పితృవర్తి అని ఏడుగురు పుత్రులు ఉన్నారు. కౌశికుడు చనిపోయాక భూమిపై అనావృష్టి పరిస్థితులు వచ్చాయి. కరువు కాటకాలతో ప్రజలు ఆకలి బాధలకి గురయ్యారు. ఒకరోజు గార్గ మహర్షి తన శిష్యులైన ఏడుగురు సోదరులను పశువులను మేతకి తీసుకువెళ్ళమని ఆదేశించాడు. ఆ ఏడుగురు సోదరులు పశువులను అడవికి తోలుకొని వెళ్లారు. ఆ అడవిలో వారికి తినుటకు ఏమీ దొరకలేదు. కాలం గడిచిన కొద్దీ వారు ఆకలితో అలమటించసాగారు. చివరికి ఆకలి తాళలేక తాము తోలుకు వచ్చిన పశువులలో ఒక ఆవును చంపి తిందామనుకున్నారు. కానీ ఆవుని చంపడం పాపమని వెనుకాడారు. చివరకు ఆవుకు కర్మకాండలు జరిపి దానిని చంపితే పాపమంటదని వారికి వారు సమర్థించుకున్నారు. తర్వాత ఒక ఆవుకి కర్మకాండలు నిర్వహించి దానిని చంపి దాని మాంసంతో తమ ఆకలిని తీర్చుకున్నారు. తిరిగి పశువులను తోలుకొని గార్గమహర్షి ఆశ్రమానికి వచ్చారు. గార్గమహర్షి పశువులను పరిశీలించి కనిపించని ఆవును గురించి శిష్యులను అడిగాడు. అప్పుడు వారు ఒక పులి వచ్చి ఆవును చంపి తిన్నదని అబద్ధం చెప్పారు. వారి గురువు నమ్మాడు. కానీ చేసిన పాపం యొక్క ఫలితాన్ని వారు అనుభవించక తప్పదు. వారు చేసిన పాప ఫలితంగా తర్వాతి జన్మలో ఆ సోదరులు వేటగాళ్లుగా జన్మించారు. కానీ వారు పూర్వజన్మ జ్ఞానం కలవారుగా పుట్టారు. వారికి వేటగాళ్ల బతుకు మీద విరక్తి పుట్టి ఆమరణ నిరాహార దీక్ష చేసి మరణించారు. మరుసటి జన్మలో వారు లేళ్లుగా జన్మించారు. కానీ అప్పుడు కూడా వారికి గత జన్మ స్మృతులు గుర్తుస్తున్నాయి. మళ్ళీ చచ్చే వరకు నిరాహార దీక్ష పూని చనిపోయారు. తర్వాత వాళ్ళు పక్షులుగా జన్మనెత్తారు. ఇందులో నలుగురు సోదరులు ప్రాపంచిక వ్యాపకాలకి దూరంగా ఉండి ధ్యానంలో గడిపేవారు. మిగతా ముగ్గురికి ఆ అదృష్టము దక్కలేదు. పాంచాలరాజు ఒకరోజు తన పరివారంతో అడవికి వచ్చాడు. రాజు పేరు విభ్రాజుడు. సోదరులలో ఒకడైన పక్షిరాజు గారి దర్జాదర్పం చూసి ఆకర్షితురాలై వచ్చే జన్మలో రాజుగా పుట్టాలని కోరుకుంది. రాజుగారి ఇద్దరు మంత్రుల అధికారాలకి ఆకర్షపడిన వారై సోదరులైన రెండు పక్షులు వచ్చే జన్మలో మంత్రులుగా పుట్టాలని కోరుకున్నాయి. విభ్రాజరాజుకు సంతానం లేదు. అతడు విష్ణువు గురించి కొంతకాలం తపస్సు చేయగా అతనికి విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు విభ్రాజరాజు, ప్రభు, నాకు విశ్వంలోని అన్ని భాషలు తెలిసిన విద్యావంతుడైన పుత్రుడిని ప్రసాదించుమని విష్ణువుని కోరాడు. విష్ణువు అతని కోరికను మన్నించాడు. కౌశిక మహర్షి యొక్క ఏడుగురు పుత్రులు చంపిన గోవు స్త్రీగా జన్మించింది. ఆ స్త్రీ పేరు కళ్యాణి. బ్రహ్మదత్తుడు కళ్యాణిని వివాహమాడాడు. అనగా గత జన్మలలో గోవుని చంపిన బ్రహ్మదత్తుడు ఈ జన్మలో స్త్రీగా జన్మించిన ఆ గోవునే వివాహం చేసుకున్నాడు. ఒకరోజు బ్రహ్మదత్తుడు కళ్యాణి తోటలో విహరిస్తున్నారు. రెండు చీమలు మాట్లాడుకోవడం రాజుగారి కంటబడింది. బ్రహ్మదత్తుడికి ప్రాణుల భాషలన్నీ అర్థమవుతాయి కాబట్టి చీమల సంభాషణ విన్నాడు. నా మీద ఎందుకు కోపం నీకు, నాతో ఎందుకు మాట్లాడవని మగచీమ ఆడచీమని అడిగింది.
వెల్లేళ్ళు నా జోలికి రాకు. నేనంటే ప్రేమంటావు, నిన్నేమో పంచదార దొరికితే నాకు ఇవ్వకుండా వేరే చీమకిచ్చావు, పో, నేను నీతో మాట్లాడనని ఆడచీమ విసుక్కుంది. అదేదో పొరపాటున జరిగింది, ఇలాంటి తప్పు ఇంకెప్పుడూ చెయ్యను, నన్ను క్షమించి కాస్త నవ్వుదు, నువ్వు కోపగించుకుంటే నేను భరించలేను అని మగచీమ లెంపలు వేసుకుంది. ఎలాగైతే మగ ఆడచీమలు రాజీ పడ్డాయి. చీమల సంభాషణ విన్న బ్రహ్మదత్తుడికి నవ్వొచ్చింది. కిసుక్కున నవ్వాడు. బ్రహ్మదత్తుడు ఎందుకు నవ్వాడో తెలుసుకోవాలని కళ్యాణి అడిగింది. రాజు చీమల సంభాషణ వివరించాడు. కళ్యాణి భర్త మాటలు నమ్మలేదు. మనిషి చీమల భాష అర్థం చేసుకోవటం ఏమిటి? నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, నన్ను ఆట పట్టిస్తున్నావు అంది. బ్రహ్మదత్తుడు భార్యను నమ్మించటానికి ప్రయత్నించాడు. అతని వల్ల కాలేదు. ఆ రాత్రి అతడు నిద్రిస్తున్నప్పుడు కలలో విష్ణువు కనిపించి రేపటిదాకా ఆగితే అన్నీ అవే సర్దుకుంటాయి అని చెప్పాడు. బ్రహ్మదత్తుడి నలుగురు సోదరులు బ్రాహ్మణులుగా పుట్టారు కదా. వారి తండ్రి పేరు సుదరిద్రుడు. నలుగురు సోదరుల పేరు ధృతిమానుడు, తత్వదర్శి, విద్యాచందుడు, తపోత్సుకుడు. వీరందరికీ గత జన్మ స్మృతులు గుర్తుస్తున్నాయి. ఈ జన్మలో కూడా వారికి ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి లేదు. అడవులకు వెళ్ళి తపస్సు చేసుకుందామనుకున్నారు. కానీ తండ్రి సుదరిద్రుడు వాళ్ళని నివారించాడు. మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించకుండా అడవులకు వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటామంటే ఎట్లా? నన్నేం చేయదలుచుకున్నారు? నేను ముసలివాడనైపోయాను. నా తిండి తిప్పలు మీరు చూడకపోతే నేను ఆకలి చావు చస్తానని పాపమై మిమ్మల్ని చుట్టుకుంటుంది అన్నాడు. అప్పుడు నలుగురు సోదరులు, నీ భృతికి ఏమీ లోటు రాకుండా మేము చూసుకుంటాము. రాజు బ్రహ్మదత్తుడి దగ్గరికి వెళ్ళి కొంత సంపదనివ్వమని అడుగు. అతడు నీకు బంగారము, గ్రామాలు దానమిస్తాడు. ఆయనతో గార్గా ఋషిని, వేటగాళ్ళని, జింకల్ని, పక్షుల్ని గుర్తు తెచ్చుకోమని మాత్రం చెప్పు అని తండ్రితో చెప్పి అరణ్యానికి వెళ్ళిపోయాడు. సుదరిద్రుడు బ్రహ్మదత్తుడిని కలిసి తన కొడుకులు చెప్పిన మాటలు రాజుతో చెప్పాడు. ఆ రోజు సరిగ్గా బ్రహ్మదత్తుడి గల వచ్చిన మరుసటి రోజు కిందటి జన్మలో తానెవరో రాజుకు అర్థమైంది. గత స్మృతులన్నీ మరిచిపోయి తానెట్లా భోగలాలసులయ్యాడో తెలుసుకుని సిగ్గుపడ్డాడు. తాను కూడా సోదరులతో పాటుగా అడవికి వెళ్ళిపోదామనుకున్నాడు. సుదరిద్రుడికి కోరినంత ధనము ఇచ్చి రాజ్యాన్ని కొడుకైన విశ్వక్సేనుడికి అప్పగించాడు. సోదరులైన పుండరీకుడు, సువాలకుడు కూడా బ్రహ్మదత్తుడిని అనుసరించారు. ఆ విధంగా కౌశికుడి ఏడుగురు కొడుకులు చివరికి మోక్షాన్ని పొందారు. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో చంద్రుడు, బుధుడు గురించి తెలుసుకుందాము.